గూడూరు బీజేవైఎం ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో స్థానిక సాయి విద్యానికేతన్ పాఠశాలలో పుల్వామా ఘటనలో అమరులైన సైనికులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేవైఎం నాయకులు గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన పుల్వామాలో భారత సైనికులను పాకిస్తాన్ తీవ్రవాద సంస్థ ఆత్మాహుతి బాంబు దాడి వలన భారత సైనికులు నలభై మంది మరణించారని, అమరులైన సైనికుల త్యాగం వృధా కాదని, వాళ్ళ ఆశయం ఆగిపోదని ఆయన అన్నారు. ప్రతి విద్యార్థి, యువత వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, భారతదేశం కోసం ప్రాణాలను ఇచ్చిన సైనికులను గుర్తు చేసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ముందుకు నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, బీజేవైఎం ఉపాధ్యక్షులు కార్తీక్, ప్రణయ్, నవీన్, ప్రదీప్, అరవింద్, సాయి విద్యానికేతన్ పాఠశాల ప్రిన్సిపల్ దయాకర్, ఉపాధ్యాయులు జమీర్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీ త్యాగం వృధా పోదు. పద్నాలుగు బ్లాక్ డే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఘటన జరిగింది. నలభై మన సైనికులు ఏదైతే వెళ్తుంటే దాదాపు ఆత్మాహుతి దాడి చేసి నలభై మంది సైనికులు చనిపోయారు, మన భారతదేశ సైనికులు. సో ఈ ఘటనని గుర్తు చేసుకుంటూ ఎవరైతే చనిపోయారో నలభై మంది సైనికులకు నివాళులు అర్పిస్తున్నాం అనమాట. నివాళులంటే మనము వాళ్ళకి
సాయి విద్యానికేతన్ స్కూల్లో మనోజ్ సార్ గారి ఆధ్వర్యంలో పుల్వామా దాడి జరిగినటువంటి మన సైనికులు నలభై మంది కోల్పోవడం జరిగింది. వాళ్ళని ఉద్దేశించి మనోజ్ సార్ మమ్మల్ని అడిగారు, ఇట్లా సార్ చేద్దాము, శాంతి పాటిద్దాము అని చెప్పి చెప్పారు. దానికోసంగా ఈరోజు మేము మా పిల్లలు, మేము, మా స్టాఫ్ అందరూ కలిసి మనోజ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాము.
అందరికీ నమస్తే. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో ఏ అయితే పుల్వామా ఘటనకు సంబంధించినటువంటి బ్లాక్ డేని జరపడం జరిగిందనమాట. ఏ అయితే రెండు వేల పంతొమ్మిదిలో భారత సైనికులు వెళ్తున్న వాహనాన్ని ఈ యొక్క పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్ర మూక ఏ అయితే ఆ ఆత్మాహుతి దాడితో నలభై మంది సైనికుల్ని ప్రాణాలు కోల్పోయారు భారతదేశ సైనికులు. ఈ యొక్క పుల్వామా ఘటనని గుర్తు చేసుకుంటూ ఏ అయితే చనిపోయినటువంటి నలభై మంది సైనికులకి నివాళులు అర్పించడం కార్యక్రమం ఈరోజు నిర్వహించాము. ఈరోజు నేను చనిపోయినటువంటి ఆ యొక్క సైనికులు త్యాగం వృధా కాదు, వాళ్ళ ఆశయం ఆగిపోదు. ఈ యొక్క విద్యార్థులుగా యువతకి మేము ఒకటే చెప్తున్నాం, మన యొక్క సైనికులు భారత సరిహద్దుల్లో ఎండనక వాననకన ఈరోజు మంచి అనకుండా ఈరోజు దేశం కోసం పోరాడుతున్నటువంటి గొప్ప వ్యక్తులు సైనికులు. అలాంటి సైనికులు వాళ్ళ యొక్క త్యాగాన్ని మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. అందుకోసమే ఈ కార్యక్రమం ప్రతి ఏటా మేము నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దేశం కోసం పనిచేస్తున్నటువంటి సైనికులకి మా జోహార్లు అర్పిస్తున్నాము. ఏ అయితే విద్యార్థులు కూడా, అదేవిధంగా యువత కూడా ఒకటే పిలుపునిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా సైనికులను ఆదర్శంగా తీసుకోవాలి. ఈ దేశం కోసం ముందడుగు వేస్తున్నటువంటి అలాంటి సైనికుల్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా సైన్యంలోకి వెళ్ళి, ఈ యొక్క సైన్యంలోకి వెళ్ళకపోయినా సరే మన భారతదేశం లోపల ఉంటూ ఈ దేశం కోసం పనిచేస్తూ సైనికుల్లాగా పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేశం కోసం ఆలోచించాలి, ఈ దేశ అభివృద్ధి గురించి ఆలోచించాలి, దేశాన్ని ఒక గొప్ప దేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా చూడాలి, విశ్వగురుగా చూడాలని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థులకు అదేవిధంగా యువతకి పిలుపునిస్తూ, ముఖ్యంగా సైనికులు చేసినటువంటి త్యాగాన్ని మర్చిపోకూడదని చెప్పి తెలియజేస్తూ, ఏ అయితే ఈ యొక్క వ్యాలంటైన్స్ డే కాదు, ఈరోజు ముఖ్యం మన యొక్క దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులు ముఖ్యం కాబట్టి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మౌనం పాటించి ఈరోజు సాయి విద్యానికేతన్ పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మాకు సహకరించినటువంటి సాయి విద్యానికేతన్ పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యార్థులు, యువత అందరూ కూడా దేశం కోసం ముందడుగు వేయాలని కోరుకుంటున్నాము.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి శ్రియా real estate private limited, Magunta layout, Nellore.